ఎంతో కాలంగా ఎదురు చూసిన సమయం రానే వచ్చింది. ఆరాధ్య దైవం భవ్య శ్రీ రామ మందిర నిర్మాణం కల నెరవేరుతున్న నేపథ్యంలో అయోధ్య నగరంలో ఈ నెల 22 సోమవారం రోజున బాలరాముడి ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంగా jagtial జిల్లా కేంద్రంలోని అరవింద్ నగర్కు చెందిన రాజు, ప్రదీప్, వర్షిత్, నవదీప్ అనే నలుగురు యువకులు ఈరోజు భక్త అభయాంజనేయ దేవాలయంలో పూజలు జరిపి బైక్ యాత్ర ప్రారంభించారు. కాగా ఈ కార్యక్రమానికి ఆలయ అధ్యక్షులు భట్టు సుధాకర్, గుడికందుల శ్రీనివాసులు జెండా ఊపి ప్రారంభించారు. విహెచ్పి ఉపాధ్యక్షులు, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, కొత్తపల్లి శ్రీనివాస్, కేర్వి కృష్ణ, ప్రేమ్ కుమార్, నాగభూషణం, రంజిత్ తదితరులు పాల్గొన్నారు.
कुमाराय गोविन्दाय नमो नमः। मंगलं भगवान् विष्णु मंगलं गरुडध्वजः मंगलं पुंडरीकाक्षाय मंगलाय तनोहरि। ओम शंकर सियावर रामचंद्र भगवान की जय। जय श्री राम, जय श्री राम, जय श्री राम।
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
देवता विश्वे देवा देवता बृहस्पतिर्देवतेन्द्रो देवतादितिद्यौरदिति अंतरिक्षं माता स पिता स पुत्र विश्वे देवा अदितिः पंचजना अदिति जनित्वं मा। ओम।
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
jagtial పట్టణ ప్రజలకు మరియు పరిసర ప్రాంత ప్రజలకు ఈరోజు శుభదినం. నిజంగా మన అరవింద్ నగర్ నుండి మన కాలనీ వాసులు నలుగురు యువకులు 1200 కిలోమీటర్ల దూరం అయోధ్య రామ మందిరానికి వెళ్తున్న సందర్భమున వారి సాహసోపేతమైన నిర్ణయానికి మనందరం వారికి రుణపడి ఉండాలి. వారికి ఎల్లప్పుడూ ఈ శ్రీరామ దేవుడు, రాముడు, అంజన్న లలితమ్మ వారు అందరూ ఇదే విధంగా వారికి ధైర్య సాహసాలు ఇచ్చి ఇంతకుముందు కూడా వారు కాశ్మీర్ వరకు కూడా వెళ్ళి వచ్చినారు. ఇక్కడ నుంచి సుమారు 1200 కిలోమీటర్లు, 1200 కిలోమీటర్లు అంటే నిజంగా ఇది పెద్ద నిర్ణయం. పిల్లలకు ఈ ఆలోచన రావడం శుభ సూచకం. వారికి నిజంగా భగవంతుడు ఎల్లవేళలా వాళ్ళ కుటుంబంలో, వారి ఇంటిలో, వారు చేసే కార్యక్రమంలో ప్రోత్సహిస్తూ వారిని ఇంకా తీసుకెళ్లాలని నేను అభయాంజనేయ స్వామి సేవా సమితి పక్షాన మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుతూ ఇట్టి కార్యక్రమంను మన అరవింద్ నగర్ నుండి బయలుదేరుట మనందరికీ సంతోషం. కావున వారు శుభప్రదమైన కష్టములు ఏది రాకుండా ఆ రాముల వారే చూసుకుంటారు. వారికి అన్ని విధాలా శుభం జరగాలని మళ్ళొకసారి మన సేవా సమితి పక్షాన jagtial పట్టణ ప్రజల తరపున వారికి శుభాభివందనాలు. వారి యాత్ర దిగ్విజయం చేసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి మా అందరితోటి కలిసి వారి ఇక్కడ హారతి తీసుకోవాలని నేను కోరుతూ ఈ అవకాశం.
ముందుగా అందరికీ జై శ్రీరామ్. ఇన్ని సంవత్సరాల తర్వాత మన భారతదేశంలో మన రాముని కోసం అక్కడ ఆలయం సిద్ధమై ఉన్నది. ఎన్నో గొడవలు అయినాయి, ఎంతో యుద్ధాలు కూడా అయినాయి. కొన్ని సంవత్సరాల నుంచి ఇప్పటికీ ఇంత కష్టపడితే మనకి ఇప్పటికీ ఇన్ని సంవత్సరాల తర్వాత మన రాముని కూడా అక్కడ అయింది. 22nd మనకి రాముంది
బాలరాముల ప్రతిష్ట.
22nd రోజు మన అయోధ్యలో రాముంది ప్రతిష్టాన ఉంది. కావున మేము అందరం కలిసి ఇక్కడ 4 మెంబర్స్ వెళ్తున్నాం. ఇక్కడ నుంచి మన jagtial అరవింద్ నగర్ నుంచి వెళ్తున్నాం. ఇప్పటికీ నేను ఎన్నో రైడింగ్ చేసేసిన, మొత్తం ఆల్ ఇండియా కొట్టేసినాం. ఇప్పుడు మనం ఇంత తిరిగినాం కానీ మన రాముని కోసం మనం వెళ్ళాలి, ప్రతి ఒక్కళ్ళు ఇంకా ముంగడికి వెళ్ళాలి. చిన్నప్పటి నుంచి ఇంత చిన్న ఏజ్లో మేము వెళ్తున్నాం. ఒక్కొక్కళ్ళు మమ్మల్ని చూసి ఆదర్శపడి ముంగడి కూడా వెళ్ళాలని మేము అనుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో పవన సుత వీర హనుమాన్ की.